ఈ సిక్స్టీ నైన్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
శివుని ఫోటో చూపిస్తూ హిందువులపై రాహుల్ గాంధీ వివాదాస్పద వ్యాఖ్య. పార్టీ మారిన ఎమ్మెల్యేలు దమ్ముంటే రాజీనామా చేయాలి, కేటీఆర్. ప్రజల అభిష్టం మేరకు ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి అనేది ఇప్పుడు నేను నిరూపించాలి, Nara Chandrababu Naidu. C B N four point zero nineteen ninety five నాటి సీఎంను చూస్తారు, లోకేష్తో చంద్రబాబు ఆసక్తికరమైన సంభాషణ. గొల్లప్రోల్లో సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ప్రసంగించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. కాంగ్రెస్ అగ్రనేత ఎంపీ రాహుల్ గాంధీ లోక్సభలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ప్రధాని మోదీని, బీజేపీని టార్గెట్ చేసుకుని విమర్శనాస్త్రాలు సంధించారు. శివుని ఫోటో చూపిస్తూ తమని తాము ఇరవై నాలుగు గంటల పాటు హిందువులమని చెప్పుకునే వారిలో హింస, ద్వేషం, అసత్యం కూరుకుపోయి ఉంటుందని బీజేపీని ఉద్దేశిస్తూ విమర్శించారు. హిందూ మతం పేరు చెప్పి బీజేపీ అందరినీ భయపడుతుందని ఆరోపణలు చేశారు. తమను తాము హిందువులను ప్రచారం చేసుకునేవారు విద్వేషాలను రెచ్చగొడుతున్నారని, అలాంటి వాళ్ళు హిందువులే కారని విమర్శించారు. అసలు హింసని ప్రేరేపించే వాళ్ళను హిందువులని ఎలా అనగలమని ప్రశ్నించారు.
थ्री फाइव थ्री का नियम बता रहे थे, थ्री फाइव टू का नियम बता रहे। No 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 please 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 no. आपने कहा इस नियम प्रक्रिया से सदन चलना चाहिए। नियम प्रक्रिया में कोई भी प्ले।
రెండు రోజుల విరామం తర్వాత పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ నెల ఇరవై నాలుగో తేదీన లోక్సభ సమావేశాలు ప్రారంభం కాగా మొదటి రెండు రోజులు ఎంపీల ప్రమాణ స్వీకారం జరిగింది. మూడో రోజు స్పీకర్ ఎన్నిక జరిగింది. ఇరవై ఏడో తేదీన రాష్ట్రపతి ప్రసంగించారు. ఈ రోజున సభ ప్రారంభం రాగానే నీట్ పేపర్ లీకేజీపై లోక్సభలో చర్చించాలని విపక్షాలు పట్టుబట్టాయి. విపక్షాల నిరసన మధ్య సభ కొనసాగుతుంది. మొదట వివిధ కమిటీల నియామకాలకు సంబంధించిన ప్రతిపాదనలు పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు సభ ముందుంచారు. ఆ తర్వాత రాష్ట్రపతి ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపి తీర్మానంపై చర్చకు స్పీకర్ ఓం బిర్లా అనుమతించారు. బీజేపీ హమీర్పూర్ ఎంపీ అనురాగ్ ఠాకూర్ చర్చను ప్రారంభించారు. మోదీ నాయకత్వంపై విశ్వాసంతోనే దేశ ప్రజలు వరుసగా మూడోసారి ఎన్డీఏను గెలిపించారన్నారు. ప్రపంచం మెచ్చిన నాయకుడు ప్రధాని మోదీ అంటూ ప్రశంసించారు. దేశం నుంచి పేదరికాన్ని తరిమి కొడతామని కాంగ్రెస్ దశాబ్దాలుగా నినాదాలు చేస్తుందని, మోదీ ప్రభుత్వం పేదరికాన్ని తరిమేసేందుకు పనిచేస్తుందంటూ తెలిపారు. రేవంత్ రెడ్డి ఫోర్ ట్వంటీ హామీలిచ్చి అధికారంలోకి వచ్చారని మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు ఆరోపించారు. డబ్బుల కోసమే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ పార్టీ మారారని విమర్శించారు. కాంగ్రెస్లో చేరడం అంటే బావిలో దూకి ఆత్మహత్య చేసుకున్నట్లేనని ఎద్దేవా చేశారు. పార్టీ మారిన సంజయ్ కుమార్ దమ్ముంటే రాజీనామా చేసి పోటీకి రావాలని సవాల్ విసిరారు. హామీల నుంచి ప్రజల దృష్టి మరించుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తున్నారని ఆరోపణలు చేశారు. రేవంత్ రెడ్డికి దమ్ముంటే పార్టీలు చేరిన ఆరుగురు ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించాలని సవాల్ విసిరారు.
మిమ్మల్ని కోరేది ఒకటే.
మీ వల్ల ఎమ్మెల్యే అయ్యిండు, మీరు చేస్తే ఎమ్మెల్యే అయ్యిండు. నిజంగా రేషం ఉంటే డాక్టర్ సంజయ్, రేవంత్ రెడ్డి, నేను ఒక్కటే అడుగుతున్నా, దమ్ముంటే పదవికి రాజీనామా చేసి తిరిగి ప్రజల దగ్గరికి రా. చెప్తారు నువ్వు చేసింది కరెక్టా కాదా ప్రజలు చెప్తారు. మీకు ఒక రెండు విషయాలు నేను చెప్పాలా. మొదటిది ఏంది అంటే, కొంతమంది అంటారు, అన్నా ఆనాడు మనం అధికారంలో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ వాళ్ళని చేర్చుకున్నాం కదా, కాబట్టి ఇప్పుడు వాళ్ళు చేసేది కూడా కరెక్టే అని కొంతమంది అక్కడక్కడ కాంగ్రెస్ వాళ్ళు సన్నాయి నొక్కులు నొక్కుతారు. మనం చేసిన దానికి వాళ్ళు చేసిన దానికి తేడా ఏందో మీకు తెలవాలి. ఈ పార్టీ ఫిరాయింపులు ఎవరు చాలు చేసిండ్రో కూడా మీకు తెలవాలి. ఒక్కసారి దయచేసి గతంలో చూడండి.
బండారు చంద్రరావు బీసీఆర్ ట్రస్ట్ సేవలు అమోఘమని భద్రాచలం శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు అన్నారు. బండారు చంద్రరావు ట్రస్ట్ ఆధ్వర్యంలో డాక్టర్స్ డే సందర్భంగా భద్రాచలం పట్టణంలో డాక్టర్స్ ను అభినందిస్తూ సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి డాక్టర్ తెల్లం వెంకట్రావు ముఖ్య అతిథిగా పాల్గొని కరోనా సమయంలో కరోనా ఐసోలేషన్ కేంద్రం నిర్వహించి అనేక మంది కరోనా పేషెంట్స్ కు అమూల్యమైన సేవలు బీసీఆర్ ట్రస్ట్ ద్వారా అందించారని, కరోనాతో చనిపోయిన వారి భౌతిక కాయాలకు ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ ఆధ్వర్యంలో అంత్యక్రియలు నిర్వహించారని, గోదావరి వరద అలా సమయంలో వరద బాధితులకు పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి సహాయక చర్యలు చేపట్టాలని ట్రస్టును అభినందించారు. డాక్టర్ సేవలను గుర్తించి ఈ రకంగా తమకు సన్మానం చేయడం తమకు ఎంతో సంతోషంగా ఉందని అన్నారు.
Penalties your your rights అన్నట్టుగా.
వెరీ మచ్ మన శరత్ గారు, అలానే మన బండారు చంద్రరావు గారి ట్రస్ట్ తరఫున ఇలాంటి ఆ, ప్రతి డాక్టర్స్ డేకి మాకు ఒక బూస్ట్ లాగా ఉంటుంది. మీరు అందరు ఇట్లా ఎంకరేజ్ చేయడం మాకు ఇట్లా ఒక ప్రత్యేకత, మా మా దినానికి ఒక ఒక ప్రత్యేకతను మీరు ఆ, ఒకటి కల్పిస్తున్నారు. దానికి thank you so much. సెలవు.
అదే మీడియా మీరంతా జాగ్రత్త. ఇప్పుడు డాక్టర్ నారాయణ గారు సన్మానం, తర్వాత డాక్టర్ సుదర్శన్ గారు, తర్వాత లోకేష్ గారు, శ్రీకాంతి మేడం గారు, తర్వాత కపుల్స్ అయిపోతుంది. కపుల్స్ కృష్ణ అజయ్ గారు, కోరల్ శ్రీనివాస్ గారు, అందరూ రెడీ.
ట్రస్ట్ సభ్యులందరూ దయచేసి దగ్గర కావాలి. ఆర్టీసీ రిటైర్డ్ ఆర్టీసీ సభ్యులందరూ దగ్గర కావాలి.
నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే అంటు వ్యాధులు కానివి. అంటు వ్యాధులు అంటే మీకు తెలుసు కదా, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి సంక్రమిస్తాయి. అవి ఏంటివి? మలేరియా కావచ్చు, డెంగ్యూ మీకు తెలుసు అందరికీ, టీబీ. ఇవేంటి? మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే, అంటే దోమ కుట్టకుండా మనల్ని మనం కాపాడుకుంటే మనకు మలేరియా, డెంగ్యూ రావు. కానీ నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అనేవి మన శరీరంలోనే మొదలవుతాయి. ఏంటివి? Hypertension, diabetes, coronary artery diseases, ఇంకా క్యాన్సరు, మెటబాలిక్ సిండ్రోమ్, ఊబకాయం, మోకాలి నొప్పులు. ఇవన్నీ ఇంకొకరి నుంచో ఇంకో తినడం వల్ల దేనివల్ల కాదు, మన శరీరంలోనే మొదలయ్యే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్. ఇవి చాలా ప్రబలుతున్నాయి. దీనివల్ల.
ఈ డాక్టర్స్ డే సందర్భంగా ఈ సన్మాన కార్యక్రమం గారు, నీలిమ మేడం గారు.
గారికి, కార్యదర్శిగా ఉన్నటువంటి రామకృష్ణ గారికి, సీనియర్ డాక్టర్ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది ప్రతి సంవత్సరం నిర్విరామంగా సాగుతున్నటువంటి ప్రక్రియ. ప్రధానంగా మీ అందరూ తెలుసు, రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చినటువంటి కరోనాలో బండారు చంద్రరావు ట్రస్ట్ ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున భద్రాచలంలో మనం కార్యక్రమాలు నిర్వహించుకున్నాం, ఐసోలేషన్ సెంటర్ నిర్వహించుకున్నాం. అదంతా కూడా మీ అందరి సహకారంతో జరిగింది. భవిష్యత్తులో కూడా మా ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమానికి మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం.
జిల్లాలో పోడు సాగు చేసుకుంటున్న అర్హులైన పోడుదారులందరికీ అటవీ హక్కుల చట్టం ప్రకారం పోడు పట్టాలు ఇవ్వాలని, పోడు భూములకు సాగునీరు సౌకర్యం కల్పించాలని, గిరిజన ఇతర పేదలకు గుత్తికోయ ఆదివాసులకు కూడా పట్టాలు ఇవ్వాలని, వారిపై అటవీ అధికారులు సక్రమంగా పెట్టిన కేసులు ఉపసంహరించుకోవాలని మాజీ M L A Gummadi Narsaiah, C P I M L mass line party Bhadradri Kothagudem జిల్లా కార్యదర్శి రంగారెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తుని మరియు తేటగుంటలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే యనమల దివ్య, యనమల రాజేష్, మాజీ ఎమ్మెల్యే అశోక్ బాబు, టీడీపీ సీనియర్ నాయకులు Mothukuru Venkatesh, Tetagunta T D P party president Gorla Veerababu మరియు టీడీపీ జనసేన బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎలక్షన్ టైంలో ఇచ్చిన మాట ప్రకారం మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేసి, అలాగే ఎలక్షన్ టైం నుంచి ప్రతి నెల వెయ్యి రూపాయల చొప్పున మూడు నెలలు మూడు వేలు నాలుగు వేలు మొత్తం కలిపి ఏడు వేలు పెన్షన్ వృద్ధులకు అందజేయడం జరిగిందని యనమల దివ్య పేర్కొన్నారు.
హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఎలక్షన్ లో ఇచ్చిన మాట ప్రకారంగా, హామీ ప్రకారంగా ఇవాళ పెన్షన్ పెరగడం జరిగింది. వృద్ధులకు మూడు వేల నుంచి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేశాం. అలాగే ఏప్రిల్, మే, జూన్ వెయ్యి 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 కూడా మూడు వేలు కలిపి నాలుగు వేలు ప్లస్ మూడు వేలు కలిపి ఇవాళ ఏడు వేలు ఇవ్వడం జరిగింది. అలాగే వృద్ధులకు కూడా ఆరు వేలు పెన్షన్ చేసాము. మూడు వేల నుంచి మూడు వేలు పెంచి ఆరు వేలు పెన్షన్ చేశాము. ఈ సామాజిక పెన్షన్ అనేది తీసుకొచ్చిందే తెలుగుదే మన తెలుగుదేశం ప్రభుత్వం. నాడు ఎన్టీఆర్ గారి నుండి నేడు మన చంద్రబాబు నాయుడు వరకు చంద్రబాబు నాయుడు గారు వరకు పెన్షన్ పెన్షన్ పెంచుతూ వచ్చాం. ఎన్ని ఇప్పుడు మీ అందరికీ తెలుసు మన ఆంధ్రప్రదేశ్ ఎంత ఆర్థిక ఇబ్బందితో ఉందో. ఎన్ని ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ అవన్నీ అధిగమించి మీ అందరికీ మీ అందరికీ మేలు జరగాలని చెప్పి ఈ పెన్షన్ ఇవాళ పంచడం జరిగింది. అలాగే ఇది ప్రజాప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వంలో అందరికీ తప్పకుండా మంచి జరుగుతుంది. మీ పెన్షన్దారుల ఆరోగ్యం బాగుండాలని, వాళ్ళ వాళ్ళకి మేలు జరగాలని ఇవాళ ఈ పెన్షన్ పండుగ చేపట్టాం. ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు తప్పకుండా రేపు పొద్దున్న రానున్న రోజుల్లో ఈ ఎండమి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తప్పకుండా తీసుకుంటుంది. అలాగే ఎలక్షన్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేది కేవలం మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన మన జనసేన, మన టీడీపీ, మన బీజేపీ ప్రభుత్వంతో, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంతోనే సాధ్యం.
జనగామ జిల్లా జఫర్గఢ్ మండలం తమ్మడపల్లి జీ గ్రామానికి బస్సు సౌకర్యం లేక గ్రామస్తులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా ఆధ్వర్యంలో తమ్మడపల్లి జీ గ్రామంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఐద్వా జిల్లా కార్యదర్శి ఎండి షబానా మాట్లాడుతూ తమ్మడపల్లి మీదుగా జనగామ, హనుమకొండ, వరంగల్ బస్సు సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు. బస్సు సౌకర్యం లేని ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యాన్ని కల్పించాల్సిందిగా డిపో మేనేజర్ని కోరారు.
వరంగల్ జిల్లా వరకు మాకు బస్సు సౌకర్యాన్ని కల్పించాలి. అట్లాగే జనగాం నుంచి హన్మకొండకు ఒక బస్సు, ఈ విధంగా బస్సు సౌకర్యం కల్పించాలి. రేవంత్ రెడ్డి ఈ రోజు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్రీ బస్సు సౌకర్యాన్ని కల్పించిండ్రు. మరి ఫ్రీ బస్సు సౌకర్యాన్ని గ్రా అసలు బస్సు సౌకర్యం లేని ప్రతి గ్రామానికి కల్పించాల్సిందిగా మేము డిపో మేనేజర్ గారిని కోరుతా ఉన్నాం. అట్లాగే తీగారం, తాందారపల్లి, సూరారం, షాపెల్లి ఇట్లా చాలా గ్రామాలకు బస్సు సౌకర్యాలు లేవు. ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించాల్సిందిగా.
జనగామ జిల్లా జఫర్గఢ్ మండలం తిడుగు గ్రామంలో శ్రీ భవానీ శంకర దేవాలయం పంచవార్షికోత్సవ మహోత్సవ కార్యక్రమంలో స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కడియం మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యే అయ్యానని, అదే ఆశీర్వాదంతో నా కూతురు ఎంపీ అయ్యిందని, నియోజకవర్గ ప్రజలు రుణం తీర్చుకుంటానని అన్నారు. తిడుగు గ్రామం అన్ని విధాలుగా వెనుకబడి ఉందని, ముఖ్యంగా గర్మిళ్లపల్లి నుండి తిడుగు సాగరం మీదుగా జఫర్గఢ్ రోడ్డు వరకు రోడ్డు పూర్తిగా పాడైందని, దాన్ని తొమ్మిది నెలల డబుల్ రోడ్డు వేయిస్తానని హామీ ఇచ్చారు.
దయచేసి కలశాల మధ్య నడవకూడదు.
దక్షిణాయాం దిశమాన
పదవమార్జయంత యజ్ఞ సంవత్సర యజ్ఞపతిర్మార్జయంత.
పిఠాపురం నియోజకవర్గంలో గొల్లపూర్లో నిర్వహించిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు పవన్ పెన్షన్లు పంపిణీ చేశారు. అనంతరం డిప్యూటీ సీఎం మాట్లాడుతూ గెలిచాక పెన్షన్లు రద్దు చేస్తామని వైసీపీ ప్రచారం చేసిందని, కాను తాము గెలిచాక పెంచి ఇచ్చామని చెప్పుకొచ్చారు.
ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇదే మొదటి నా విజిట్. ఇది ఇందాక కృష్ణరాజు గారు మాట్లాడుతూ ఉంటే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా రాలేదు అని, అది పోయింది అంటే నేను ఒకటే పెట్టుకున్నాను. ఎలక్షన్లు గెలిచిన తర్వాత నాకు లోపల నుంచి ఏముందంటే నాకు ఊరేగింపులు చేసుకోవడం నాకు ఇష్టం లేదు. నాకు పనిలోకి వెళ్ళాలనుకున్నాను ముందు. కృతజ్ఞతని ఎలా చెప్పగలను? ఈరోజు వచ్చి పెన్షన్లు ఇచ్చి నేను కృతజ్ఞత చెప్పుకోగలను. ఎందుకంటే నేను ఒకటి పెట్టుకుంది ఏంటంటే
ఏపీలో వాలంటీర్ వ్యవస్థ రద్దు తేల్చి చెప్పేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పెన్షన్ పంపిణీతో సహా వాలంటీర్ విధుల్ని సచివాలయ ఉద్యోగులతో చేయించబోతున్నట్లు పవన్ సంకేతాలు. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తూ పదివేల జీతం కూడా ఇస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చి మాట తప్పిన చంద్రబాబు వాలంటీర్లకు తేనె పూసిన కత్తితో కూటమి వెన్నుపోటు పొడిసిందంటూ తెలిపారు.
దాదాపు ఆరు వేల మంది పైచిలుక అధికారులు, మనం టోటల్గా ప్రభుత్వ ఉద్యోగుల్ని మీ ఇంటికి వచ్చి మీకు డబ్బులు ఇస్తా ఉన్నారు. వాలంటీర్స్ లేకపోతే ఎక్కడ ఆగింది చెప్పండి ఈ రోజున పెన్షన్స్.
శివుని ఫోటో చూపిస్తూ హిందువులపై రాహుల్ గాంధీ వివాదాస్పద వ్యాఖ్య. పార్టీ మారిన ఎమ్మెల్యేలు దమ్ముంటే రాజీనామా చేయాలి కేటీఆర్. ప్రజల అభిష్టం మేరకు ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి అనేది ఇప్పుడు నేను నిరూపించాలి Nara Chandrababu Naidu. C B N four point zero nineteen ninety five నాటి సీఎంను చూస్తారు. లోకేష్తో చంద్రబాబు ఆసక్తికరమైన సంభాషణ. గొల్లప్రోల్లో సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ప్రసంగించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్.
ఈ సిక్స్టీ నైన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. Keep watching E sixty nine.